సార్వజనిక గణేష్ మండలి 75వ వజ్రోత్సవాలు. ఇది ఎక్కడో కాదు, నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలంలో మా ఊరికి పక్కనే అనమాట. గణపతి శోభయాత్ర చాలా ఘనంగా జరిగింది. గణపతి శోభయాత్ర అంటే మనందరికీ తెలుసు, వినాయక చవితి నవరాత్రుల్లో భాగంగా నిర్వహించే ఒక ప్రదర్శన అని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో చాలా మంది భక్తితో శోభయాత్రను విజయవంతంగా తీసుకెళ్తారు కదా, ఊరేగింపుగా తీసుకెళ్తారు. అందరూ భక్తితో గణపతి బప్ప మోరియా, బొజ్జ గణపతికి జై అంటూ గణపతికి జై కొడతారు. ఇంకా మహిళల సంగతి చెప్పనక్కర్లేదు. అధిక సంఖ్యలో పాల్గొని పూలతో, గులాలతో, అలాగే కోలాటాలతో గణపతి శోభయాత్రను మస్తు విజయవంతం చేస్తారు. గణపతి శోభయాత్రను ఇంకా మన బుడ్డికాయలు ఉంటారు కదా, వాళ్ళైతే డీజేలు బాజాలు అనుకుంటూ మస్తు ఊరేగిస్తారనమాట. ఖైరతాబాద్ గణపతి శోభయాత్ర హైదరాబాద్ వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో, మా ఊర్లో గణపతి ఊరేగింపు శోభయాత్ర అంటే మాకు అంతే ఆనందంగా ఉంటుందన్నమాట. చూసారా జనం అయితే ఎంతలా ఉన్నారో, చాలా జనం అయితే వచ్చారనమాట. 75 సంవత్సరాలు కదా. ఇంకా ఆ ఊర్లో కూడా అందరూ ఐక్యతగా చాలా మంచిగా జరుపుకుంటున్నారు. గణపతి వెళుతుంటే సాగనంపుతుంటే ఒక రకమైన ఎమోషన్ అనమాట. కానీ వీడుకోలు చెప్పక తప్పదు. బాయ్ బాయ్ గణేష, వచ్చే సంవత్సరం కలుద్దాం మరి.